హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం కాలేదు సార్, మేడంని ఏమైనా అంటారేమో అని భయంగా. సార్? ఏ సార్? ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని అడిగాడు అయోమయంగా. నితిన్ అడగడంతో ఇందాక జరిగింది చెప్పి, సార్ మేడంని ఏమైనా అంటారేమో అని భయంగా ఉంది సీనియర్ అంది అమాయకంగా. వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ నిత్య, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, గొడవపడతారు, మళ్ళీ నార్మల్ అవుతారు. ఆయన సామ్రాట్ సార్ చెడ్డవాడు కాదు, చాలా మంచివారు. ఆయనకి మేడం అంటే చాలా ప్రేమ. పైగా తను ప్రెగ్నెంట్ కాబట్టి ఏమనరు, ఇంకా కేర్ చేస్తారు. నువ్వే అనవసరంగా కంగారు పడుతున్నావు. అంతే అంటావా? తన తలపై చిన్నగా కొట్టి, ఈ మధ్య ఓవర్ థింకింగ్ నీకు ఎక్కువవుతుంది, తగ్గించుకో, ఇప్పటికే లేట్ అయింది, ఇంటికి వెళ్ళు అని కసరడంతో మూతి ముడిచి అక్కడి నుండి వెళ్ళిపోయింది నిత్య. చిన్నగా నవ్వుకున్నాడు నితిన్. ఇంటికి వచ్చే వరకు కూడా సామ్రాట్ సైలెంట్గానే ఉన్నాడు. కార్ దిగి ఇంట్లోకి వెళ్తున్న అతన్ని చూసి తను కూడా కార్ దిగి ఇంట్లోకి వెళ్ళింది అతని వెనకే కొంచెం ఫాస్ట్గా. ఫాస్ట్గా నడిచావంటే మూతి పగులుతుంది, నిన్నేమైనా హిమాలయాల్లో వదిలేసానా, స్లోగా నడువు అని తన వైపు చూడకుండానే గదిమి అడుక్కి రెండు మెట్లు ఎక్కుతూ రూమ్లోకి వెళ్ళిపోయాడతను. ఈయనేమో స్పైడర్ మ్యాన్లా వెళ్ళాలి, నేనేమో చిన్నగా వెళ్ళాలి, ఏం చేస్తాం, అసలే లోపల బుజ్జోడున్నాడు, తప్పదు అనుకుని మెల్లగా మెట్లెక్కి తను వెళ్ళేసరికి ఫ్రెష్ అయి నైట్ డ్రెస్ కూడా వేసుకున్నాడు అతను. అద్దంలోకి చూస్తూ హెయిర్ సెట్ చేసుకుంటున్న అతని దగ్గరికి వెళ్ళి వెనుక నుండి హగ్ చేసుకుని, సారీ సాంబావా అంది గారంగా. తన చేతులు తీసేసి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. తను కూడా వెళ్ళి అతని ఒళ్ళో కూర్చొని, ప్లీజ్ బావా ఇలా ఉండకు, నాకు ఏదోలా ఉంది, మామూలుగా ఉండు అంది మెడ చుట్టూ చేతులేసి. ఇప్పుడు నేనేమైనా అన్నానా నిన్ను, ఎందుకే ఏడుస్తున్నావు అన్నాడు తన బుగ్గలపై జారిన కన్నీళ్లు తుడుస్తూ. లేదు, కానీ నువ్వు సైలెంట్గా ఉంటే నా వల్ల కావట్లేదు. మరి నాకు కోపం రాదా? వద్దన్నా పనిచేస్తుంటే ఏం చేయను? ఇంకెప్పుడు అలా చేయను, నువ్వు చెప్పినట్టు వింటాను, ప్లీజ్ అలా ఉండకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా. ముందు నువ్వు సరిగ్గా మాట్లాడు బావా నాతో అని అతను చెప్పినా వినకుండా విసిగించింది. అసలే చిరాకులో ఉన్న సామ్రాట్కి ఇంకా విసుగు ఎక్కువ పుట్టడంతో ఒక్కసారిగా తన్ని పైకి లాక్కొని పెదవులు అందుకున్నాడు. అతను ముద్దు పెడతాడని ఊహించని తను షాక్తో బిగుసుకుపోయినా మెల్లగా అతనికి లొంగిపోయింది. కోపంలో పెట్టిన ముద్దు ప్రేమగా మారి గాఢంగా మారగా అతని చేయి తన నడుము మీద అల్లరి చేస్తుంటే ఇంకో చేయి వెన్ను మీదికి చేరింది. కన్నీళ్లు అతని చెంపని తాకడంతో తనకి ఊపిరి అందట్లేదని గ్రహించి ఈ తన పెదవులు వదిలి కళ్ళల్లోకి చూశాడు. అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేక భుజంపై నుదురు ఆనించి బుగ్గల్లో ఎర్రని మందారాలు పూయించింది. తాళి గొలుసు నల్లపూసలతో పోటీపడి నున్నగా అందంగా కనిపిస్తున్న తన మెడవంపుల్లో ముద్దు పెట్టి నన్ను మాయ చేస్తున్నావు ప్రిన్సెస్ అన్నాడు హస్కీగా. అతని ముద్దుకి పరవశించిన తను నేనేం మాయ చేయలేదు అంది అతన్ని చూడలేక. మరేం చేస్తున్నావు అని ఈసారి భుజంపై ముద్దు పెట్టాడు. బాబా ప్లీజ్, నాకేదోలా ఉంది, ఇందాక కూడా ఇదే మాట అన్నావు అన్నాడు మెడవెంపుల్లో తన పెదాల ప్రయాణాన్ని ఆపకుండా. అది ఇది ఒకటేనా? వర్క్స్ ఒకటే కదా అని చెవిపై ముద్దు పెట్టాడు. అతని చేతులకి గొంతు తడి ఆరిపోతుంటే మాటలు రాక టీషర్ట్ కాలర్ని చేతిలో బిగించింది తను. బావా ఏంటి ఆ రోజు ఏం జరిగింది? ఏ రోజు? అదే వీడు పుట్టబోతున్నాడు కదా, దానికి కారణమైన రోజు ఏం జరిగిందంటే అది నేను చెప్పడం కంటే నువ్వే గుర్తు చేసుకుంటే బాగుంటుంది. ఎంత గుర్తు చేసుకుందామన్నా రావట్లేదు అంది ఏడుపు మొహమేసి. వస్తుందిలే, అయినా ఇప్పుడెందుకు దాని గురించి? ఎందుకేంటి, మన లైఫ్లో ఒక స్వీట్ మెమరీ బావా అది. పైగా నువ్వు నా ఇష్టంతోనే నన్ను దగ్గరికి తీసుకున్నావని నాకు అర్థమైంది. మన పెళ్ళి అయినప్పటి నుండి కూడా మన మధ్య అసలు గొడవలేనట్టు ప్రవర్తించావు. అసలేంటి బావా ఇదంతా? నువ్వు అన్నది కరెక్టే ప్రిన్సెస్. ఆ నైట్ మనకి బెస్ట్ స్వీట్ మెమరీ. మనకి సెకండ్ నైట్తో పట్టు ఎన్ని నైట్స్ జరిగినా ఆ నైట్స్ని మర్చిపోను. అంత బెస్ట్ ఆ నైట్ నాకు. అదే ఎందుకు తెలుసుకో. నేను చెప్తే నీకు అంతగా ఫీల్ రాదు ప్రిన్సెస్. నీ అంతట నీకు అది గుర్తొస్తే బాగుంటుంది. నువ్విలా ఊరిస్తుంటే కష్టంగా ఉంది బావా అంది మూతి ముడిచి. గుర్తొస్తుందిలే. నీ కడుపులో నా బేబీ ఉందని తెలిసి నన్ను యాక్సెప్ట్ చేశావు కదా, నిజం చెప్పు. అవును బావా, ఎవరో బిడ్డని నీకు బిడ్డగా చేయటం నాకు ఇష్టం లేదు. అలాగనే ఇంకొకరు తను తాకిన శరీరాన్ని నీకు అర్పించలేను. నిన్ను నేను దేవుడిలాగే భావిస్తాను బావా. దేవుడికి ఎంగిలి నైవేద్యాన్ని ప్రసాదం ఎలా పెట్టమో నేను కూడా అలాగే అనిపించింది. అందుకే నిన్ను ఎలాగైనా సరే దూరం పెట్టేదాన్ని. పెళ్ళయ్యాక కూడా తాకనివ్వలేదు. కానీ నువ్వు మాయ చేసేవాడివి. అమ్మా నాన్న పోయాక నన్ను అంతకంటే ఎక్కువ చూసుకున్న నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం అంటూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. జస్ట్ ఇష్టమైన కొన్ని మాటలతోనే తెలుసుకోవాలా? చేతల్లో తెలియట్లేదా? నీ నోటితో చెప్తే విని తరిద్దామని అనుకున్నాను. అయితే చెప్పే వరకు వెయిట్ చేయి. అంతే తప్పదు. ఇప్పుడు చెప్పవు అంతే కదా? అంతే సాంబావా. మరి తమరు ఎప్పుడు చెప్తారు? ఏం చెప్పాలి? అన్నాడు రెక్లెస్గా. నా మీద తమరి ఉన్న ప్రేమని నేను చెప్పానా? నిన్ను ప్రేమించానని నువ్వు చెప్పక్కర్లేదు, తెలిసిపోతుంది. మరి ఇన్ని రోజులు ఎందుకు తెలియలేదే నీకు అని అడిగాడు కోపంగా. నువ్వు కోపం చూపించావు కాబట్టి తెలియలేదు. వెళ్ళి స్నానం చేయి. ఆఫీస్ నుండి అలాగే వచ్చి నా ఒళ్ళో కూర్చున్నావు అనడంతో శాడిస్ట్ అని లేచి వెళ్ళబోతున్న తన నడుము గిల్లి ఇప్పుడు వెళ్ళు అన్నాడు యాటిట్యూడ్గా. లోపలే అతన్ని తిట్టుకుని వాష్రూమ్కి వెళ్ళింది ఉషిత. నా మాట విన్నప్పుడు దీనికి ఇలాగే స్వీట్ టార్చర్ చేయాలి, లేకపోతే నా మాట అస్సలు వినదు అనుకుని కాఫీ కోసం కిందికి వెళ్ళేసరికి తమ్ముడు మరదలు ఇంట్లోకి వస్తూ కనిపించారు. ఏంట్రా ఈరోజు లేట్ అయింది? నిషి ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంటే లేట్ అయిందిరా అన్నాడు సుహాస్ అల్లరిగా నిషిత వైపు చూసి. గుర్రుగా అతని వైపు చూసి అక్కడి నుండి స్టెప్స్ వైపు కదిలింది తను. ఫ్రెష్ అయ్యేసి వస్తానన్నయ్యా అని భార్య వెనక వెళ్ళిన అతను రూమ్లోకి రాగానే చుట్టేశాడు. వదులు బావా అంటూ విడిపించుకోవాలని చూస్తుంది. అస్సలు వదలను. ఆఫీస్లో చేసిన అల్లరి చాలలేదా? ఇక్కడ కూడా స్టార్ట్ చేసావా? చిరాగ్గా ఉంది, వదులు బావా. అవునా, అయితే కలిసి స్నానం చేద్దాం పదా అని తన మాటని అస్సలు లెక్క చేయక వాష్రూంలోకి ఎత్తుకొని వెళ్ళాడు. కొద్దిసేపటికి తల తుడుచుకుంటూ కోపంగా చూస్తున్న భార్యను చూసి మెమరీస్ క్రియేట్ చేసుకోవాలి ఏంజెల్, లేకపోతే రేపు ముసలి వాళ్ళమయ్యాక చెప్పుకోవడానికి ఏం ఉండదు అన్నాడు తన్ని దగ్గరికి లాక్కొని. సిగ్గులేదురా నీకు? ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు? వదులు అని అతన్ని బెడ్ పైకి తోసేసి తడిగా ఉన్న జుట్టునికి క్లిప్ పెట్టి అక్కడి నుండి బయటకు వెళ్ళింది నిషిత. కానీ మనసులో మాత్రం నవ్వుకుంది. రాక్షసి అని ముద్దుగా తిట్టుకున్నాడు సుహాస్. స్టేషన్ ముందు బైక్ ఆపిన నిశ్చయ్ బైక్ స్టాండ్ వేసి లోపలికి వెళ్ళాడు. సార్, వెంకట్ గారిని కలవాలి అని చెప్పాడు ఎస్ఐతో. నీ పేరు? నిశ్చయ్. ఆధార్ కార్డు ఉందా? ఉంది సార్ అని తనతో తెచ్చిన ఆధార్ కార్డుని చూపించాడు. వెళ్ళండి అని కానిస్టేబుల్తో పాటు పంపించాడు అతన్ని. అటువైపు తిరిగి వస్తు ఉన్న వ్యక్తిని తన తండ్రి అని పోల్చుకున్న నిశ్చయ్ కానిస్టేబుల్ని వెళ్ళిపోమ్మన్నట్లుగా సైగ చేసి నానా అని పిలిచాడు ప్రేమగా.